అందరికీ నమస్కారం. రేపే వైశాఖ పౌర్ణమి, పరమ పవిత్రమైన రోజు, ఎంతో శక్తివంతమైన రోజు. పౌర్ణమి చాలా శక్తివంతమైనది. గురువారంతో కలిసి వస్తున్నది. ఇలాంటి రోజు సంవత్సరానికి ఒక్కసారే వస్తున్నది, మళ్ళీ మళ్ళీ రాదు. వైశాఖ పౌర్ణమిని మహావైశాఖి అంటారు. ఇది శ్రీ మహావిష్ణువుకు కూర్మావతారం దాల్చిన రోజు. ఈ పుణ్య సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు జనులు శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తారు. వైశాఖ పౌర్ణమి రోజు చేసిన దానం జన్మ జన్మాంతర వరకు పాపాలను తొలగిస్తుంది, విశేష ధనప్రాప్తిని కలుగజేస్తుంది. ఈరోజే కూర్మ జయంతిని జరుపుకుంటూ ఉంటారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు దశావతారం ఎత్తాడు. అందులో రెండవ అవతారం కూర్మావతారం. కృతయుగంలో దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరం చితకటం మొదలుపెట్టారు. మందరగిరిని కవ్వంగా వాసుకుని తాడుగా చేసుకొని దేవాసురులు పాల సముద్రాన్ని చిలుకుతూ ఉండగా మందరగిరితో సముద్రంలోకి జారిపోతుంది. సముద్ర మదనానికి ఆటంకం కలిగింది. ఆ ఆటంకం నుంచి బయటపడేలాగా అనుగ్రహించమని దేవతలు శ్రీ మహావిష్ణువును వేడుకున్నారు. అప్పుడు నారాయణుడు కూర్మ రూపం దాల్చి సముద్రంలోనికి మందరగిరిని మునిగిపోకుండా చేశాడు. అలా ఉద్భవించిందే కూర్మావతారం. కూర్మావతారాన్ని కొలిచే ఆలయాలు దేశంలోనే కాదు ప్రపంచంలోనూ కూడా చాలా తక్కువ. కానీ ప్రపంచంలోనే ఏకైక కూర్మ దేవాలయంగా చెప్పబడుతున్న పుణ్యక్షేత్రం శ్రీ కూర్మ. అరుదైన శిల్పకళతో రూపుదిద్దిన ఈ ఆలయం శివకేశవ అభేదాలని సూచించే క్షేత్రంగా విరజిల్లుతుంది. శ్రీరాముడు, బలరాముడు, జమదగ్ని మొదలైన పురాణ పురుషులెందరో కూర్మావతారాన్ని దర్శించి స్వామిని ఆరాధించారని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈరోజు ఏం చేసినా చేయకపోయినా స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, ఏడు జన్మల దరిద్రం దోషం పోతాయి, మీ సుడి తిరిగిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, మీ దశ మారిపోతుంది. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేస్తే సముద్ర స్నానం చేసినంత ఫలితం వస్తుంది. అన్ని నదుల్లో స్నానం చేసినంత ఫలితం కూడా వస్తుంది. జన్మల పాపాలు పోయి శరీరంలోని యోగాలు ఆ నోటి ద్వారా పోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ ఒంట్లోని వ్యాధులన్నీ నయమవుతాయి. మీ దేహం పవిత్రమవుతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. మీరు ఏ పని చేసినా సాధించే శక్తి వస్తుంది. ఇక మీకు తిరుగుండదు. మరి వైశాఖ పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో ఏమి వేసుకొని చేయాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. గురువారం పౌర్ణమి కలిసి రావడం అంటే చాలా విశేషం. ఇలాంటి పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు సాయిబాబాకు కూడా ఇది ప్రత్యేకత. ఈరోజు బాబా గుడికి వెళ్తే చాలా మంచిది. గుడికి వెళ్ళకపోయినా ఈరోజు ఇంట్లోనే సాయిబాబాను పూజించుకున్నా చాలా చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే గురువారంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజు కుక్క కనిపిస్తే ఈ మాట అనుకోండి చాలు, వద్దన్న డబ్బు వస్తుంది, అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. గురువారం పౌర్ణమి కలిసి రావటం అరుదు. ఇలాంటి అద్భుతమైన రోజున కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిది. చాలామంది కాపలా కోసం ఇంటి దగ్గర కుక్కలను పెంచుకుంటూ ఉంటారు. పెంచకపోయినా ఇంటి దగ్గర కుక్కలు తిరుగుతూ ఉంటాయి. వీధుల్లో బోలెడన్ని కుక్కలు కనిపిస్తాయి. అలా వీధుల్లో తిరిగే కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎప్పుడైనా సరే మీరు వీధి కుక్కలకు ఆహారం పెట్టారంటే ఆ కుక్క మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోదు. కావాలంటే మీరు ఒకరోజు ఒక వీధి కుక్కకు ఆహారం పెట్టి చూడండి. ఆ కుక్కకు మీరు ఎప్పుడు కనిపించినా మీ వెనకాల తోక ఊపుకొని తిరుగు వస్తుంది, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. కుక్కలో ఒకసారి అన్నం పెడితే చాలు, ఆ మనిషిని ఇక మర్చిపోరు, అంత విశ్వాసాన్ని కలిగి ఉంటాయి. అందుకే కుక్కలకి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. కుక్కలను దేవుళ్ళ వాహనంగా కుక్కలు మార్చారు. పౌర్ణమి తిథి కలిసి వచ్చిన రోజున మీకు ఏ సమయంలోనైనా సరే కుక్క కనిపిస్తే దానికి గోధుమ పిండితో చేసిన ఆహారాన్ని వేయండి. అంటే చపాతీ, పూరి ఇలాంటివి వేయండి. లేదంటే మినుములతో చేసిన పదార్థాలు వేయండి. అంటే గారెలు, అట్లు, ఇడ్లీ లాంటివి పెట్టవచ్చు. ఇవేమీ లేకపోతే అన్నంలో పెరుగు కలిపి ఉప్పు లేకుండా ఆ అన్నాన్ని కుక్కకు పెట్టేయండి. ఒక కుక్క కనిపిస్తే ఒక కుక్కకు పెట్టండి. లేదు రెండు నాలుగు కుక్కలు కనిపిస్తే, గుంపుగా కనిపిస్తే వాటిన్నిటికీ కలిపి పెట్టండి. మీరు పెట్టిన ఆహారాన్ని కుక్కకు సమయనే సమయంలో ఓం సాయి గురువాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ మూడు సార్లు కానీ మనసులో అనుకోండి. గురువారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున కుక్క కనిపిస్తే ఇలా చిన్న పని చేయడం వల్ల మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. కన్నీళ్ళు శోకము పోతుంది. వద్దన్న ఐశ్వర్యం వస్తూ పడుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎటువంటి కష్టం వచ్చినా తీరిపోతుంది. కాబట్టి అందరూ కూడా గురువారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున కుక్క కనిపిస్తే ఈ విధంగా చేసి మీకున్న కష్టాలను తొలగించుకొని అపార ఐశ్వర్య యోగాన్ని పొంది ఆనందంగా జీవించండి. వైశాఖ పౌర్ణమి బుద్ధ పౌర్ణమి అని అంటారు. ఈరోజే శ్రీకూర్మ జయంతి అని జరుపుకుంటారు. ఈరోజే అన్నమాచార్యుల జయంతిని కూడా జరుపుకుంటారు. ఇన్ని విశిష్టతలు కలిగిన ఈ వైశాఖ పౌర్ణమి రోజున జిల్లేడు చెట్టుకు తాకితే చాలు పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. వైశాఖ పౌర్ణమి అనేది శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి, శివుడికి ఎంతో ఇష్టమైన రోజు. కావున ఈరోజు త్రిమూర్తుల ఆశీర్వాదం కలగాలంటే జిల్లేడు చెట్టును తాకండి చాలు.
ఈరోజు జిల్లేడు చెట్టును తాకితే మీ ఒంట్లో ఉన్న దోషాలు మొత్తం ఆ చెట్టు లాక్కొని మీకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. తెలిసి తెలియక చేసిన మహా పాపాలు సైతం పోతాయి. ఈరోజు తెల్ల జిల్లేడు చెట్టును కానీ లేదా మామూలు జిల్లేడు చెట్టును కానీ ఏ చెట్టును తాకినా మీకు అదృష్టం పడుతుంది. ఎంతో కాలం నుండి అనుభవిస్తున్న కష్టాలు పోతాయి. మీరు ఎంతో కాలంగా ఉద్యోగాల కోసం ప్రయత్నించి విఫలమైతే ఈ పౌర్ణమి రోజు జిల్లేడు చెట్టును తాకండి చాలు, తప్పక ఉద్యోగం వస్తుంది. ఈరోజు జిల్లేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ముందు చెప్పండి, నీళ్లు పోయండి. చెట్టు మొదట్లో చిటికెడు పసుపును చల్లండి. తర్వాత చెట్టును పదకొండు సార్లు తాకండి. అలా తాకేటప్పుడు ఓం నమః నారాయణాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. తర్వాత కాసేపు ఆ జిల్లేడు చెట్టు దగ్గరలో ఉండే తర్వాత ఇంటికి వచ్చేయండి. ఈ పౌర్ణమి రోజు ఎవరైతే ఇలా చేస్తారో వారికి తిరగలేని రాజయోగం పడుతుంది. గంటలో మీ కష్టాలన్నీ కూడా పోతాయి. హిందూ మతంలో చెట్ల మొక్కల లక్షణాలు వాటి ప్రాముఖ్యత గురించి చెప్పబడింది. తెల్ల జిల్లేడు చెట్టును వాడుక భాషలో జిల్లేడు అని పిలుస్తూ ఉంటారు. బంజరు భూమితో సహా ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్క మనకు కనిపిస్తుంది. దీని పూలు శివుడికి చాలా ప్రీతికరమైనవి. సంతాన సాఫల్యం కోసం స్త్రీ జిల్లేడు వేళ్లను ముక్కను తమ నడుమునకు కట్టుకోవాలి. తర్వాత పీరియడ్స్ వచ్చే వరకు అలాగే ఉంచుకోవాలి. ఇలా చేయటం ద్వారా సంతానం కలుగుతుందని విశ్వాసం. తెల్ల జిల్లేడు చెట్టు కుటుంబంలో కూడా అదృష్టాన్ని తీసుకువస్తుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతున్నట్లయితే తెల్ల జిల్లేడు చెట్టు వేరును కుడి చేతికి కట్టుకుంటే ఆ దురదృష్టం పోతుంది. కాబట్టి ఇన్ని విశిష్టతలు కలిగిన జిల్లేడు చెట్టును మీరు కూడా ఈ పౌర్ణమి రోజు తాకి శుభ ఫలితాలను పొందండి. చైత్ర పూర్ణిమ, వైశాఖ పూర్ణిమ, ఆశ్వీజ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ నాలుగు పూర్ణిమలు సముద్ర స్నానానికి నిర్దేశింపబడ్డాయి గనక ఈరోజు సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. వైశాఖ పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఆచరించవలసిన విధుల్లో సముద్ర స్నానం కూడా ఒకటి. ఈరోజు ఒక కరక్కాయని తీసుకొని సముద్రంలో చేసి సముద్ర స్నానం ఆచరించడం వలన నరఘోష నరదిష్టి తొలగిపోతుందని మన శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఇక ఈరోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఒక స్పూను కల్లుప్పును కానీ లేదా ఒక రాగి ఉసిరికాయని కానీ లేదా ఉసిరికాయ పొడిని కానీ వేసుకొని స్నానం చేయండి. ఈరోజు ఇలా స్నానం చేస్తే మీ శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసము వస్తాయి. అంతేకాదు ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మ జన్మల దరిద్రం దోషాలు పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. మీ దశ మారిపోతుంది. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతేకాదు ఈరోజు ఇలా స్నానం చేస్తే సముద్ర స్నానం చేసిన ఫలితం వస్తుంది.
అన్ని నదుల్లో స్నానం చేసిన ఫలితం కూడా వస్తుంది. జన్మల పాపాలు పోయి శరీరంలోని రోగాలు ఆ నీటి ద్వారా పోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ ఒంట్లో వ్యాధులన్నీ కూడా పోతాయి. మీ దేహం పవిత్రమవుతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. మీరు ఏ పనిని చేసినా సాధించే శక్తి వస్తుంది. పౌర్ణమి రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే చాలు, తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. వైశాఖ పౌర్ణమి రోజు బియ్యం బియ్యం పిండిలో బెల్లం కలిపి కొంచెం ఆహారం పెట్టడం వలన మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారం పెట్టడం వలన మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. వైశాఖ పౌర్ణమి రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనం చేసుకున్న పాపాలన్నీ దూరమవుతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారం పెట్టడం వలన మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లము కలిపి గోవుకు పెడితే మనకున్న దరిద్రాలు తొలగిపోతాయి. వైశాఖ పౌర్ణమి రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వలన విద్యా అభివృద్ధి కలుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వలన వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్ పాలకూరను కలిపి గోవుకు ఆహారం పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు గోవుకి దోసకాయను ఆహారం పెట్టడం వలన శత్రువులు మిత్రులు అవుతారు. టమాటోను ఆహారం పెట్టడం వలన వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకి వంకాయను ఆహారం పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు గోవుకి అరటిపండ్లు ఆహారం పెట్టడం వలన ఉన్నత పదవి కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను వైశాఖ పౌర్ణమి రోజు గోవుకు పెట్టడం వలన మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లం కలిపి గోవుకు పెట్టడం వలన తెలివితేటలు పెరుగుతాయి. మినపపిండి బెల్లము మరియు వైశాఖ పౌర్ణమి రోజు గోవుకు పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వలన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వలన ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వలన సున్న బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినపప్పు పెట్టడం వలన సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చి శనగపప్పు పెట్టడం వలన కుటుంబ కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. వైశాఖ పౌర్ణమి రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వలన బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా వైశాఖ పౌర్ణమి రోజు లేత పదార్థాలను గోవుకు సమర్పించినట్లయితే మీకున్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత మూడుసార్లు ఓం సురభే నమః అని మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. అత్యంత విశిష్టమైన వైశాఖ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించాలని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు ఉదయాన్నే స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించి శ్రీ మహావిష్ణువును ఆరాధించాలి. ఆలయానికి వెళ్ళి అక్కడ ప్రాంగణంలో గల రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. ఆలయంలో కూర్చొని విష్ణు సంబంధిత భజనలు, పారాయణలు చేయాలి. ఈ మాసంలో ఎండలు మండిపోతూ ఉంటాయి గనక వాటి బారి నుంచి రక్షణ కల్పించే గొడుగు, విసనకర్రలు, పాదరక్షలు, మంచినీళ్లు ఈ వైశాఖ పౌర్ణమి రోజు దానం చేయాలని శాస్త్రం చెప్తుంది. వైశాఖ మాసంన ఎండకు బాధపడు సామాన్యులకు, మహాత్ములకు ఎండ వలన బాధ కలగకుండా ఉండడానికి గొడుగు దానం ఇచ్చిన వారి పుణ్యం అనంతం. పూర్వము కృతయుగమున జరిగిన వైశాఖ మాసం వివరించు కథ ఇది. వంగదేశమున కుసేతు మహారాజు కుమారుడగు హేమకాంతుడను రాజు కలడు. మహావీరుడగు అతడు ఒకప్పుడు వేటకు పోయెను. అతడు అడవిలో వరాహము మున్నగు జంతువులను వే వేటాడి అలసి అక్కడున్న మునుల ఆశ్రమముకు పోయెను. ఆ ఆశ్రమము సతర్చునుడు అనే ఒక మునుల ఆశ్రమం. అచట ఉన్న మునులు నిశ్చల మనస్కులై బాహ్య శృతిని తపోస్థితిలో ఉన్నారు. ఆ విషయం తెలియని రాజకుమారుడు వారిని పలు విధములుగా పలకరించిన వారు సమాధానం ఇవ్వలేదు. దాంతో రాజు వారిని చంపబోయెను. ఆ మునులు తనను ఆదరింపలేదని రాజు కోపగించుకొనెను. అప్పుడు ఆ మునుల శిష్యులు అక్కడికి వచ్చి రాజును వాదించిరి. ఓ దుర్బుద్ధి, మా గురువులు తపోదీక్షలో ఉన్నారు. వారికి బాహ్య శృతి లేదు. కావున వారు నిన్ను చూడలేదు, గౌరవింపలేదు. ఇట్టి వారిపై కోపము కూడదని వారు పలికిరి. అప్పుడు సుకేతుని కుమారుడగు హేమకాంతుడు వారిని చూసి, గురువులు తపోదీక్షలో ఉన్నచో మీరు అలసిన నాకు ఆతిథ్యమును ఇవ్వండి అని అలసట వలన వచ్చిన కోపంతో పలికెను. అప్పుడు వారు రాజుతో, రాకుమార, వరము భిక్షాన్నమును తినువారము. మీకు ఆతిథ్యము ఇచ్చుటకు మా గురువుల ఆజ్ఞ లేదు. ఇట్టి మేము మేము మీకు ఆతిథ్యము ఇవ్వజాలము అని చెప్పిరి. అప్పుడు హేమకాంతుడు, ప్రభువుల మేమగు మేము క్రూర జంతువులు, దొంగలు మగు వారి నుండి మేము రక్షించుచు ఉన్నాము. మేమిచ్చిన అగ్రహారములు మునుగు మొదలగు వారిని పొందియు మీరు మా ఎడల ఈ విధముగా ఉండరాదు. మొదలైన మిమ్మల్ని చంపినా తప్పులేదు అని పలికి వారిపై బాణములు ప్రయోగించి కొంతమందిని చంపెను. మిగిలిన శిష్యులు భయంతో పారిపోయిరి. రాజభటులు ఆశ్రమంలోని వస్తువులను కొల్లగొట్టిరి. ఆశ్రమమును పాడుచేసిరి. పిమ్మట హేమాంగతుడు తన రాజ్యమునకు వెళ్ళిపోయెను. కేతువు తన కుమారుని చేసింది తెలుసుకొని కోపగించుకొనెను. నీవు రాజుగా ఉండదగిన వాడవి కాదని చెప్పి దేశం నుండి వెళ్ళిపోయెను. హేమకాంతుడు తండ్రిచే పరిత్యక్తుడై దేశ బహిష్కరితుడై అడవులలో నివసించుచు కిరాతుడై జీవింపసాగెను. ఈ విధముగా ఇరవై ఎనిమిది సంవత్సరములు గడిచెను. హేమకాంతుడు కిరాత జీవనమునకు అలవాటుపడి కిరాత ధర్మమును ఆచరించుచు కిరాతుడై జీవించుచుండెను. బ్రహ్మహత్య దోషమున నిరుకలలేక అడవుల బట్టి తిరుగుచూ జీవించుచూ ఉండెను. వైశాఖ మాసమున త్రిదుడను ముని అడవిలో ప్రయాణించుచుండెను. ఆ ముని ఎండ వేడికి బాధపడి దప్పికచే పీడింపబడుచు ఒకచోట మూర్ఛిల్లెను. దైవికముగా అడవిలోనే ఉన్న హేమకాంతుడు అనే మునిని చూసి జాలిపడెను. అప్పుడు హేమకాంతుడు మోదుగ ఆకులను పేల్చి ఎండ పడకుండా గొడుగులాగా చేసెను. తన యొద్ద సొరకాయ బుర్రలో ఉన్న నీటిని చల్లి ముని సేద తీర్చెను. హితుడు హేమకాంతుడు చేసిన ఉపకారముల వలన సేదతీరి సొరకాయ బుర్రలోని నీరు తాగి హేమకాంతుడికి కృతజ్ఞతలు చెప్పి మోదుగ ఆకుల గొడుగుతో ప్రయాణం చేసి ఒక గ్రామమును చేరి సుఖముగా ఉండెను. హేమాంగతుడు వైశాఖ మాస వ్రతమును ఆచరింపకపోయినను జాలిపడి త్రితునకు గొడుగును కల్పించి నీటిని ఇచ్చుటచే వానికి గల పాపములన్నీయు పోయాయి. దీనికి హేమకాంతుడు మిక్కిలి ఆశ్చర్యపడెను. కొంతకాలమునకు అతడు రోగాల బారిన పడ్డాడు. పైకి లేచియున్న జుట్టుతో భయంకర ఆకారులగు యమదూతలు వారి ప్రాణములు తీసుకొని పోవటానికి వచ్చిరి. హేమకాంతుడు వారిని చూసి భయపడెను. వైశాఖ మాసమున మోదుగ పువ్వు గొడుగును సొరకాయ బుర్ర నీటిని ఇచ్చిన ఫలమున హేమకాంతుడు శ్రీ మహావిష్ణువు స్మృతి వచ్చి విష్ణువును స్మరించెను. దయాశాలియగు శ్రీ మహావిష్ణువును వెంటనే తన మంత్రిని పిలిచి, నీవు హేమాంగతుడిని భయపెట్టుచున్న యమదూతలను నివారింపుము. వైశాఖ మాస ధర్మమును పాటించిన హేమాంగతుడిని వారి నుంచి రక్షింపుము. హేమాంగుడు వైశాఖ ధర్మమును ఆదరించి ధర్మము ఆచరించి ఇష్టమైన వాడయ్యను, పాపహీనుడగను. ఇందు సందేహము లేదు. ఇంతకు పూర్వము అపరాధమును చేసినా కూడా హేమాంగదుడు వైశాఖ ధర్మమును ఆచరించి ఒక మునిని కాపాడినాడు. మోదుగ ఆకుల గొడుగును నీటిని ఇచ్చినాడు. ఆ దాన ప్రభావం వలన ఇతడు శాంతుడు, దాతుడు, చిరంజీవి, శౌర్యాది గుణ సంపన్నుడిగా నీకు సాటి అయిన వాడిగా మారాడు. కావున వీనిని రాజుగా చెయ్యమని నా మాటగా చెప్పమని శ్రీ మహావిష్ణువు విశ్వకేశవుని హేమాంగదుని వద్దకు పంపెను. భగవంతుని ఆజ్ఞ ప్రకారం విశ్వకేశవుడు హేమాంగదుని వద్దకు పోయెను. యమదూతలకు విష్ణు మాటలను చెప్పి పంపించెను. విశ్వకేశవుడు హేమాంగదుని తండ్రియగు కుశకేతు వద్దకు తీసుకుని వెళ్ళి శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలు చెప్పి వారికి హేమాంగదుని అప్పగించెను. కుశకేతువు విశ్వకేతువుని భక్తితో స్తుతించెను. తర్వాత కుశకేతువు సంతోషంగా తన పుత్రుణ్ణి స్వీకరించెను. తన పుత్రునకు రాజ్యమునకు అప్పగించి విశ్వకేశవుని అనుమతితో భార్యతో పాటు వనమునకెళ్ళి తపమాచరింపచేసెను. విశ్వకేశనుడు కుశకేతువును హేమాంగదుని ఆశీర్వదించి విష్ణు సాన్నిధ్యమును చేరుకొనెను.
హేమకాంతుడు మహారాజు అయిన తర్వాత ప్రతి సంవత్సరం వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును దానికి చెందిన దానమును చేసి విష్ణు ప్రీతికి పాత్రుడయ్యెను. హేమాంగతుడు బ్రహ్మజ్ఞాని అయి ధర్మ మార్గమును అవలంబించి శాంతుడు, దాతుడు, జితేంద్రుడు, దయాస్వభావి అయి అన్ని యజ్ఞములు చేసెను. సర్వసంపదలు పొంది పుత్రుడు పౌత్రులతో కూడిన వాడై సర్వరోగములను అనుభవించెను. చిరకాలము రాజ్యము చక్కగా పాలించి విష్ణులోకమును పొందెను. కాబట్టి వైశాఖ మాసంలో చేసిన ధర్మములు సాటిలేనివి, సులభ సాధ్యములు, పుణ్యప్రదములు. ఇక వైశాఖ పౌర్ణమి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే కని విని ఎరగని అదృష్టం, ఐశ్వర్యం వస్తాయని పెద్దలు చెప్తున్నారు. మరి ఆ రెండు వస్తువులలో మొదటి వస్తువు ఉప్పు. ఉప్పు తెల్లగా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవికి కాదు, చంద్రుడికి కూడా ఉప్పు అంటే చాలా ఇష్టం. చంద్రుడు నిండుగా ఉండే పౌర్ణమి రోజు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే దాని వెంటే సంపదలు కూడా వచ్చేస్తాయి. లక్ష్మీదేవి, చంద్రుడు ఉప్పు సముద్రం నుండే వచ్చారు గనక పౌర్ణమి రోజు ఒక గల్లుప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఉప్పు ప్యాకెట్ కిరాణా షాపులో దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఎక్కడ పడితే అక్కడే ఉప్పు అమ్ముతూ ఉంటారు. మీ దగ్గర ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, ఈ పౌర్ణమి రోజు చిన్న ఉప్పు ప్యాకెట్ని అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకుండే కష్టాలు కూడా పోతాయి, అప్పులు తీరిపోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. ఉప్పు చాలా మంచి పదార్థం, నెగిటివ్ ఎనర్జీని చాలా తొందరగా తొలగించేస్తుంది. కనుక వైశాఖ పౌర్ణమి రోజు ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పును వంటగదిలో వాడుకోవచ్చు, లేదా ఆ ఉప్పును ఒక మూకుట్లో వేసి ఉప్పు మీద దీపం పెట్టండి. అలా దీనిని ఐశ్వర్య దీపం అంటారు. ఈరోజు ఇలా ఉప్పు కొని తెచ్చి ఐశ్వర్య దీపం పెడితే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది, కష్టాలన్నీ పోతాయి. కనుక ఈరోజు ఐశ్వర్య దీపం పెట్టినా పెట్టకపోయినా ఉప్పును మాత్రం కొని ఇంటికి తెచ్చుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే చీపురు. అవును, ఈ పౌర్ణమి రోజు చీపురును కొని ఇంటికి తెచ్చుకోవడానికి చాలా మంచి రోజు. ఇల్లు తుడిచే చీపురు చీపురు ఆకిలి తుడిచే చీపురు, ఏ చీపురు అయినా సరే పౌర్ణమి రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి, అదృష్టం వరిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం కూడా పడుతుంది. ఈరోజు చీపురుని కొని తెచ్చుకోవాలి. కానీ చీపురుతో ఇల్లు దులపటము, బూజులు దులపటము వంటివి పనులు మాత్రం అసలు చేయకూడదు. ఇంట్లో ఆల్రెడీ చీపురు ఉన్నా పర్వాలేదు, ఈరోజు ఒక కొత్త చీపురును కొని ఇంటికి తెచ్చుకొని ఆ చీపురును దాచి ఉంచుకోండి. తర్వాత ఎప్పుడో ఈ చీపురును తీసి వాడుకోండి.
ఈ ముహూర్తంలో కొన్న చీపురును వాడుకోవటం వలన మీకు ఐశ్వర్యంతో నిండిపోతుంది. కనుక వైశాఖ పౌర్ణమి రోజు ఉప్పు చీపురు ఈ రెండు వస్తువులను కానీ ఈ రెండు వస్తువులలో ఏదో ఒకటి కానీ వస్తువును కానీ తెచ్చి పెట్టుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల మీకు అంతా శుభమే జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. వైశాఖ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు చక్కగా పగటి సమయంలో ఐదు యాలకులను తీసుకొని వచ్చి ఒక చిన్న పరిహారం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఈ పౌర్ణమి రోజు పౌర్ణమి ఆరు సాయంత్రం లోపు ఈ ఎప్పుడో ఒకసారి ఈ పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఈ పసుపు రంగు వస్త్రంలో ఐదు యాలకులు వేయండి. ఐదు యాలకులకు చాలా శక్తివంతమైనవి. మన కష్టాలను సమస్యలు తొలగించే శక్తి యాలకులకు ఉంటుంది. అనేక రకాల తాంత్రిక పరిహారాల్లో కూడా యాలకులను వాడుతూ ఉంటాము. కనుక ముందు యాలకులను వేయండి. తర్వాత ఈ వస్త్రంలోనే ఒక రూపాయి బిళ్ళను వేయండి. చిటికెడు పసుపును కుంకుమను వేయండి. చివర్లో కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా వేసి వీటన్నిటిని కలిపి మూటలాగా కట్టేయండి. ఆ తర్వాత ఈ మూటను మీ చేతిలో పట్టుకొని మీ ఇల్లంతా కూడా ఒకసారి తిరగండి. చివర్లో ఈ మూటను తీసుకొని వెళ్ళి కిటికీ దగ్గర బయట వైపు కట్టేయండి. మెయిన్ డోర్ దగ్గర కట్టవద్దు, కిటికీ దగ్గర కట్టాలి. ఇలా కడితే ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంట్లో ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఏడుపులు పోతాయి, దరిద్రం పోతుంది, కావలసినంత ధనం సంపాదించుకునే యోగాలు వస్తాయి. ఇలా కట్టిన మూటను నెల రోజుల తర్వాత తీసి ఏదైనా చెట్టు మొదట్లో పడేస్తే సరిపోతుంది. మీకంతా మంచి జరుగుతుంది. కనుక మీరు కూడా ఈ పౌర్ణమి రోజు తప్పకుండా ఈ యాలకుల పరిహారం చేసి ఇరవై నాలుగు గంటల్లో అద్భుత ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈరోజు ఈ విధంగా చేయండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. పౌర్ణమి చాలా పవర్ఫుల్ డే కాబట్టి ఉప్పును కొని తెచ్చుకోండి. అలాగే యాలకులతో ఈ పరిహారం చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.